Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం L1లో ఉన్నవారికి, L2లో ఉన్నవారికి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా L1లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు మొదటి విడత అలాగే రెండో విడత ఇండ్లను మంజూరు చేసి రాష్ట్ర వ్యాప్తంగా వారు ఇల్లు నిర్మించుకోవడానికి పూర్తి స్థాయి సహకారాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా L1లో ఉండి L1 లిస్టులో ఉండి సొంత స్థలం కలిగి ఇల్లు నిర్మించుకుంటున్న వారికి 5 లక్షల రూపాయలు ఇస్తుంది. ఇక L2లో ఉండి స్థలము ఇల్లు లేనటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇక్కడ తాజాగా మనకు L1లో ఉన్న వారందరికీ కూడా ఉచిత ఇసుకను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1 లిస్టులో ఉండి సొంత స్థలం కలిగి ఇల్లు ఎవరైతే నిర్మించుకుంటున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ ఉచిత ఇసుకను పంపిణీ చేస్తామని చెప్పింది. ఈ ఉచిత ఇసుకను ఎలా పొందాలి అంటే ఈ ఉచిత ఇసుకకు సంబంధించిన కూపన్లు ఎలా తీసుకోవాలి, ఈ ఇసుక ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ క్లారిటీగా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అలాగే L2కు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారనే విషయాలను కూడా ఇక్కడ క్లారిటీగా మీకు తెలియజేస్తాను. మరి ప్రభుత్వం చాలా తక్కువ ధరకే అన్ని రకాల మనకు పంపిణీ చేస్తామని చెప్పింది. అన్ని రకాల మెటీరియల్ కూడా ఇల్లు నిర్మాణానికి L1లో ఉన్న వారికి ఇస్తామని చెప్పారు. మరి ఉచిత ఇసుక 8 ట్రాక్టర్ల వరకు కూడా ఉచిత ఇసుక ఇస్తామన్నారు. మరి ఈ ఇసుక ఎలా పొందాలి ఏంటనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా మీకు వీడియోలో ఒక QR code కనిపిస్తుంది. దయచేసి మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఒక QR code మీకు చూస్తూ ఉన్నారు. దయచేసి ఎంతో డబ్బులు అనేది వేస్ట్ చేస్తూ ఉంటాం. మరి ఒక ఛాయ్ తాగే పైసలు నేను అడుగుతున్నాను. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. వెంటనే కూడా లైక్ చేసేయండి మీరు వీడియోని. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మీతో పాటు మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. ఎదురుగా మీకు నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోయి మనకు ఇందిరమ్మ ఇండ్లకు పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తెలుసుకుందాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో మనకు పేదలు ఉండకూడదు అని చెప్పేసి నిర్ణయం తీసుకుని వచ్చే ఈ 4 ఏళ్లలో కూడా 20 లక్షల ఇళ్ల వరకు కూడా పేదవారికి నిర్మించి ఇవ్వాలని చెప్పి మనకు నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఆ దిశగా జనవరి 26న ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా 3 కేటగిరీలుగా విభజించి L1, L2, L3నిగా చేసి L1లో ఉన్నవారికి మొదటి ప్రాధాన్యతగా ఇక్కడ ఎవరైతే సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నారో వారికి 5 లక్షల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా నిర్మాణాలు జరుగుతున్నటువంటి వారందరికీ కూడా ఉచితంగా ఉసుక ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రెండో దశ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ తుది దశకు చేరుకోవడంతో ప్రభుత్వం నిర్మాణానికి అవసరమైన ఇసుక సరఫరాపై ప్రత్యేక దృష్టి అయితే సారించిందనమాట. మరి ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక కొరత లేకుండా చూడాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఇందిరమ్మ ఇల్లు మొదటి, రెండో విడతలు కలిపి సుమారు 112 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం అవుతుందని చెప్పి అధికారులు అంచనా వేశారు. ఈ భారీ డిమాండ్ను తీర్చడానికి ప్రభుత్వం ప్రత్యేక మార్గదర్శకాలను రూపొందించడం జరిగింది. ప్రస్తుతం నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలో ప్రవేశించినటువంటి నేపథ్యంలో భారీ వర్షాల వల్ల వాగులు, నదుల నుంచి ఇసుక తరలింపు కష్టంగా మారే అవకాశం ఉండడంతో ముందుగానే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా ఎంత ఉసుక ఉచితంగా ఇస్తారనేది చూస్తే ప్రతి లబ్ధిదారుడికి కూడా 25 క్యూబిక్ మీటర్ల ఇసుకను 4 విడతల్లో సరఫరా చేస్తారు. అంటే ఒకేసారి కాకుండా 25 క్యూబిక్ మీటర్ల ఇసుకను మనకు 4 విడతల్లో సరఫరా చేస్తామన్నారు. మరి ఈ యొక్క ఇసుకను మనం ఎలా పొందాలి, ఈ ఉచిత ఇసుక ప్రభుత్వం నుంచి మనం ఎలా తీసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా ఇసుక పొందడానికి లబ్ధిదారులు గ్రామ కార్యదర్శి జారీ చేసిన ధ్రువపత్రాన్ని తీసుకెళ్లి ఎంఆర్ఓ కార్యాలయంలో సమర్పించాలి. ఎవరైతే గ్రామ కార్యదర్శులు ఉంటారో, పంచాయతీ కార్యదర్శులు, అక్కడ ఒక స్లిప్ ఇస్తారో ఆ స్లిప్ తీసుకెళ్ళి మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఇస్తే అక్కడ ఏ వాగు నుంచి ఇసుక తరలించాలో సూచించి టోకెన్లను అయితే అందిస్తారు. ఈ టోకెన్ల ఆధారంగా లబ్ధిదారుడే స్వయంగా ఇసుకను తరలించుకోవాల్సి ఉంటుంది. ఇదే అన్నమాట ప్రాసెస్. ఈ ఉచిత ఇసుక ఎలా తెచ్చుకోవాలంటే ముందుగా మీ పంచాయతీ కార్యదర్శిని మీరు కలవాలి. ఆయన్ని కలిసి అక్కడ ఆయన ఒక స్లిప్ ఇస్తారు, ఒక రసీదు ఇస్తారు ఇసుక కావాలని చెప్తే. మరి ఆ రసీదు తీసుకెళ్ళి మీరు ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి. మరి ఎంఆర్ఓ గారు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ అంటే మీకు దగ్గరలో ఏ వాగు ఉంటే ఆ వాగు నుంచి మీరు ఇసుకను తెచ్చుకోవడానికి ఆయన పర్మిషన్ ఇస్తారు. మనకు ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో ఆయన పర్మిషన్ అయితే ఇస్తారు. తర్వాత మీరు వెళ్ళి మీరే సొంతంగా బండి తీసుకెళ్ళి ట్రాక్టర్ తీసుకెళ్ళి ఉసుక అనేది తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక రెండో విడతలో ప్రభుత్వం ఇప్పటికే 2.5 లక్షల మంది లబ్ధిదారులను జాబితాను సిద్ధం చేసింది. రెండో విడత పనులు కనుక ప్రారంభమైతే గ్రేటర్ హైదరాబాద్ మినహా రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక తక్షణమే అవసరం అవుతుందని చెప్పి అధికారులు అయితే అంచనా వేశారు. ఇక ఇసుక అందుబాటులోని జిల్లాలకు పక్క జిల్లాల నుంచి సరఫరా చేయడానికి ప్రభుత్వం మనకు ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. మరి ఈ మేరకు ఇసుక సరఫరా చేసే ప్రాంతాల జాబితాను కూడా అధికారులు రూపొందించడం జరిగింది. ఈ జిల్లాలో గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతాల ఇసుక ఎక్కడెక్కడ ఉందని చెప్పేసి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాదు, మంచిర్యాల, నిజామాబాద్ జిల్లాల నుంచి తెచ్చుకోవచ్చు అనమాట. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లో ఉన్నవారు మంచిర్యాల, నిజామాబాద్ జిల్లాల నుంచి తెచ్చుకోవచ్చు. ఇక ఉమ్మడి ఖమ్మంలో అయితే భద్రాద్రి కొత్తగూడెం స్థానిక వాగుల నుంచి తెచ్చుకోవచ్చు. ఉమ్మడి వరంగల్ అయితే జయశంకర్, భూపాలపల్లి, ములుగు, సూర్యాపేట, నల్గొండ జిల్లాల నుంచి తెచ్చుకోవచ్చు. ఉమ్మడి నిజామాబాద్ వాళ్ళైతే రాజన్న సిరిసిల్ల స్థానిక వాగులు నిజామాబాద్ జిల్లాల నుంచి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాల నుంచి తెచ్చుకోవచ్చు. ఇక ఉమ్మడి కరీంనగర్ అయితే రాజన్న సిరిసిల్ల స్థానిక వాగుల నుంచి తెచ్చుకోవచ్చు. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ అయితే మహబూబ్ నగర్ స్థానిక వాగుల నుంచి, ఉమ్మడి మెదక్ అయితే కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి తెచ్చుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు స్థానికంగా మీకు ఏదైనా సరే ఇసుక కొరత ఏర్పడినా కూడా ప్రభుత్వం దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా లబ్ధిదారులకు 25 మనకు క్యూబిక్ మీటర్ల ఇసుకను మీకు ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. ప్రతి లబ్ధిదారుడికి కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి మీరు ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా మనకు 25 క్యూబిక్ మీటర్ల ఇసుక అయితే వస్తుంది. తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్ కార్యదర్శి దగ్గర రసీదు తీసుకోండి. ఆ రసీదు తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారికి ఇస్తే ఆయన టోకెన్ ఇస్తారు. దాని ద్వారా మీరు ఇసుక తెచ్చుకోవచ్చు. నేను చెప్పిన ప్రాంతాల్లో మాత్రమే ఇసుక అందుబాటులో ఉందంట, అక్కడ నుంచి మీరు ఇసుక తెచ్చుకోవచ్చు. మరి ఇది L1కు సంబంధించి. మరి L2కి సంబంధించి చూసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా ఈ నెల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నెల చివరి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే నిర్మాణాలు పూర్తయిపోయాయని, నిర్మాణాలు పూర్తయిన చోటంతా కూడా ఇప్పటికే కలెక్టర్లు వెళ్ళి అక్కడ పరిశీలించి అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి తాళాలు అందజేయమని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. అంటే వారికి కరెంటు మీటర్ సౌకర్యం కల్పించి వారికి తాళాలు అందజేయాలి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ తాళాలు అందజేయండి అని చెప్పి కూడా అధికారులు అయితే ఆదేశిస్తూ ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా మనకు L1లో ఉంటే మనకు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయల ఇల్లు మనకి ఫ్రీగా ఇసుకిస్తున్నారు. మరి దీంతో పాటుగా మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా నిర్మించి వేగంగా మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే మనకు గ్రేటర్ పరిధిలో మనకు G+3 విధానంలో ఇళ్ల నిర్మాణాలను మొదలు పెట్టబోతున్నట్లు కూడా మన కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకున్నారు.
మరి నిర్మాణాలను మొదలుపెట్టి G+3 విధానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులందరికీ కూడా తొలి విడత ఒక 50,000 ఇండ్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. మరి ఈ నెలలోనే నిర్ణయం తీసుకునే ప్రకారం దాని ప్రకారం గ్రేటర్ పరిధి నుంచి మిగిలినటువంటి జిల్లాల పరిధిలో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ L1 L2 లబ్ధిదారులకు మాత్రమే ప్రస్తుతానికి ఇండ్లను అయితే మంజూరు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.